నమస్కారం చేస్తూ మమ్మల్ని ఏదో పిలిచారు కనుక ఏంటి చెప్పాలి, ఏదో ఐదు నిమిషాల టైంలో చెప్పాలి నాకు చెప్పారు. ఐదు నిమిషాల్లో చెప్పమని చెప్పారు. ఏంటది? పది నిమిషాల్లో మాట్లాడేది స్టేజ్ మీద కాదు, స్టేజ్ మీద మాట్లాడేది బోధ పడదండి. ఇది గురువు ఇంటే ఉండాలా ఒంటరి ఉండాలని శాస్త్ర పద్ధతి ఉంది. గురువు దగ్గరికి వెళ్ళి ఉపమాన ఉపమేయము, రాష్ట్ర దృష్టాంతము, ప్రత్యక్ష ప్రమాణం తెలుసుకున్నాడు, వాడు తరించిపోవాలి. ఎలా తరిస్తాడు? ఎలా నాలుగు ధర్మాలు కూడా నాలుగు శుశ్రూషలు ఆచరణ చేయాలి. ఎవరైతే బాగా శుశ్రూష ధర్మాల్లో ఆచరణ చేస్తాడో ఇప్పుడే లేదు. చావు లేకముందే చావనన్నాడు వేమన్న. వేమన్న తెలివి తక్కువ కాదు, చావు లేకముందే చచ్చిపోవాలట. ఎలా చచ్చిపోవడం? తిమురెక్కినట్టుండు. తిమురు ఎక్కిపోతే ఎలాగెక్కిన వెళ్ళలేము, అలా తిమురెక్కినట్టుంటే తాను ఇప్పుడే లేడు. ఏ స్థితిలో ఉండాలా? గాఢాతుర్యంలో ఉండాలా. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఈ పరిపూర్ణ బోధ తాను ఉన్నాడో తాను లేదో తానికే తెలియలేదు. ఎలాగున్నాడు శిష్యుడు? కొట్టితే తిట్టిన శ్రమలను పెట్టింది, నీ మనవి చెవినం పెట్టకి పెడతేపిడి. గురువుగారు కొట్టారు, తిట్టారు, కాలుతో తన్నాడు. అవధూత స్వామి కాలుతో తన్నారట. అయినా తన్నినా సరే శిష్యుడు ఆగాడండి. ఎంతటి వీరుడు శిష్యుడు చూడండి, మహా జ్ఞానమైన కుర్రాడే. కానీ ఎందుకు ఆగాడు? నా మేలుకే కొట్టాడు నా గురువుగారు అని తను ఆగాడండి. కొట్టితే తిట్టింది శ్రమలను పెట్టింది, నీ మనవి చెవులను పెట్టక పెడతవి పెట్టింది, ముట్టిది కొట్టింది, నీ మనసు తెలియ. ఒరే అబ్బాయి, నాకు కోపం లేదురా, నేను చేవాట్లు పెట్టాను, నిలబడతావో నిలబడవని నేను నీకు కొట్టాను రా, నువ్వెంత వీరుడురా. ఒరే అబ్బాయి, నీలాంటి పురుషుడు నాకు ఈ దృష్టిలో దొరకలేదు. ఎలా దొరికాడు? అప్పుడు అన్నాడు గురువుగారు, నా బుద్ధికి సరిపడ్డది, నా బుద్ధికి సరిపడ్డది, నీ బుద్ధి కానీ ఎన్ని నేర్పులు వినాను, చీ బుద్ధులు యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు నా తండ్రి వినరా. సభాస్, నిన్నే తండ్రి వినరా. ఈ బుద్ధి నీకు మానకు, ఏ బుద్ధి బోనకు, ఏ బుద్ధి బూనినా నీ బుద్ధి చెడిపో అని మహానుభావుడు ఎంత తీర్మానం చేసిన గురువుగారు దయాలసంగా మన తండ్రి మన కోపం పడితే మన మీదకే మనకు మంచిది మనం అనుకోవాలి. లేదు మా నాన్న నా కోపం పడ్డారు కదా కోపం తెచ్చుకుంటే మనం చెడిపోతాం. అహంకారం లేకుండా కోపం లేకుండా ఉంటే గురు సేవ చేసి నిత్యం నాలుగు శుశ్రూషలు. అదే ప్రకారంగా స్టేజ్ నాకు మాట్లాడితే ఈ గురువు ఇంటికి వెళ్ళాలి, గురువుని రప్పే రప్పించుకోవాలి. ఉపమానం ఉపమేయము, దాస దృష్టాంతము అన్నీ చెప్పాలంటే పది తక్కువ మూడు వందల కందార్థాలు ఎప్పుడు సెటిల్మెంట్ అవుతాయి? ఎప్పుడు సెటిల్మెంట్ అవుతాయి? వెళ్ళి ఇరు గురువుని రప్పించుకో, గురువు దగ్గరికి వెళ్ళి గురువు ఇంటే ఉండాలా, వంటలు ఉండాలని సామెత ఉంది. అదే ప్రకారంగా దేవుణ్ణి చూడాలంటే మాత్రం ఇదిగో అన్నాడు, దేవుణ్ణి నిన్ను ఎరగవు, నీవు ఎప్పటికి ఎట్టివారు నీకు తెలుపుదా, నీకు ఈ వెర్రి బోధలు ఎందుకు?
తగ్గిన బోధనలో వెర్రి బోధన బాగా మీరు అర్థం చేసుకోండి. సాంఖ్యము తారకము ఆనస్కము వద్దని చెప్పలేదు. వెర్రి బోధ మీ గురు బోధన నీచే సందర్భంలో రాశాడు మహానుభావుడు. మీ గురు బోధన నీచే బాగా నిందలు చేయి భ్రష్టుల మాటలు లోగని విడిచేవిది మీకే గురుడి లాంటి బోధ ఎరిగించాడు ఈ ఎరుకాలోదే ఎరిగించు నోయి ఆ గురు బోధలన్నీ నే తెలుసుండే. వీడేమన్నాడు చూసారా? ఆ గురు బోధలన్నీ నే తెలుసుండి నా గురు బోధనే నయముగా నీకిస్తే. నా గురుబోధ ఏమిచ్చాడు? ఈ ద్వాదశి షోడశి పంచదశి ఆ మహానుభావు దగ్గర లేదు. సాంఖ్యతారక అమరస్వీచారంలో ఆ మూడు మంత్రాల సూత్రాలు కూడా లేవండి. ఒక పరిపూర్ణ బోధనని సాంఖ్యము ఇది పరిపూర్ణ బోధన పన్నెండవ ద్వాదశి షోడశి పట్టమైన వస్తువు ఆ పలుకను పలుకక రాకను తలపోయిన మరణ మనకి దగలవేయకుడు మునుగత సంగరేఖను కలిగి ఉన్నది బట్టబయలు కదలక మాయన్న. ఇదిగా చూడు, ఇదిగా చూడు కదలదైనా పలుకన్నా పలుకదు తలపన్నా తిరగదు చలి ఎండ వానాల నొయ్యాగా నిలచుండు గదరామాయణ. ఇదిగా ప్రత్యేకంగా దగ్గరే ఉంది. ఏమన్నాడు అక్కడ? తానున్న చోట దైవము లేదని బాగా మీరు అర్థం చేసుకోవాలి. బాగా చదువుకున్నారు కూడాను. పద్యాలు ఎలా రాశాడు మహానుభావులు అంటే వాళ్ళకు నమస్కారాలు. తానున్న చోట దైవము లేదని పామర జనులను భ్రాంతులగుతూ శ్రీరంగము దాసి చిత్రకూటం చేతు మేటి తిరుపతులు రామేశ్వరంబు మొక్కలింగం మేము దిమ్మరలే ప్రజలు తెలుసుండని రాస్తున్నాడండి. ఇందుకు దగ్గరే ఉంది, మురుగుతూ సందడే దగ్గరే ఉంది. మనకు తెలుసుకోలేక అచల గురు చెంత చేరితే ఇది పటాపంచల ఎరుక పోద్దండి. అలాగనాడు మానవుడు చేయబోనిన దానిని లోతురిగి చేయి దగిన మునిలో నేను ఎరిగి నీకు చెప్పింది. పూను రుచి పుట్టింది, రుచి పుట్టకపోతే పోని నీ మనసు, నేనేమి అనపోతే నీకేమి దోచును, లేని నిష్ఠూరం లేకుండా టేలేస్తారు నాయన నా మీద లేని నిష్ఠూరం నీకు రుచి పుడితే నా దగ్గర రా, రుచి పుట్టకపోతే పోని. ఆ విషయం బాగా ఓదార్చి నా పాప నా కోన నా చిన్ని నాయన నా పెళ్లి దానమా నా రత్నం కొండ ఇదే గురుబోధని ఆ మహానుభావుడు ఎంత తీర్మానం చేశాడో ఆ గురువుకు నమస్కారం. మళ్ళీ మాకు బెలగొట్టారు. లేదు మైక్ మీద మాట్లాడేసరికి మైక్ మీద మాట్లాడటం ఉందండి. ఉపమానం ఉపయోగము ద్రాక్ష నిష్ఠాంతము ప్రత్యక్ష మధ్య గురువు ఇంటికి వెళ్ళాలి, శిష్యుడు ఇంటికి రావాలి. రాకపోక చేస్తే కానీ లేకపోతే ఇది అవ్వదు. మధ్యకి తిప్పితే కానీ నెయ్యి బయట పడుతుంది, మధ్యకి తిప్పకపోతే నెయ్యి పెట్టదు. అలాగే అన్నట్టు గురువు శిష్యుడు బాగా వాదాపవాద వాదన ప్రతిపాదక వాద ప్రతివాదాలకు వారు శిష్యుడు వాదించేటట్టు సంవాదం కల్పిస్తే వదలకు వినడి, మొదటి నుండి తుదగల వినడి. వేదాంతాతీత వేత్తాలు మీరిందు ఏదే సవరించేది నా విజ్ఞాపన. ఆ శిష్యుడు ఎంత బాగా కొనియాడుకుంటున్నాడు. అలా ఉన్ననాడు శిష్యుడు వాడు ఇప్పుడే లేడర్ అయిపోతాడని నేను కూడా అలాగే అనుకుంటున్నాను. నేనున్నాను కూడా నాకు ఆశ్వాసాలు లేవు, నేను లేను అంటే జయబల సద్గురు మహారాజుకు జయ, శ్రీ కోలాకు దుర్గానంద సరస్వతి వెంకటేశ్వర మహారాజుకు జయ. ఇదే ప్రకారంగా ఈ ఈ సంవత్సరం అలాగే జరిగిందో ఆనాడు మొదట నా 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 టైంలో బాగా జరిగేది. ఇప్పుడు మళ్ళీ ఎంత పాల్గొని మన భక్త మండలి వాళ్ళు పాల్గొని.